ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా అని యేసయ్య ప్రశ్నిస్తా ఉన్నాడు. మనుషుల్ని గురించి ఆయన మాట్లాడుతూ, భూమి మీద దేవుడు సృష్టించిన సృష్టిలో దేవునికి ఏవి శ్రేష్టమైనవి అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే అందులో మొదటి స్థానం మనుషులకే వచ్చింది. ఎందుకంటే ఈ ఒక్క చోటే కాదు, ఇంకా మరికొన్ని వచనాల్లో కూడా ప్రభు ఆ మాట మాట్లాడాడు. జస్ట్ ఒక రెండు పేజీలు తిప్పండి. మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పయో వచనం చదువు.
మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడేమని మాట్లాడాడు? ఇందాకేమో ఆకాశ పక్షులు అన్నాడు. ఆకాశ పక్షులు అన్ని రకాలు వస్తాయి. ఇక్కడ పక్షులన్నింటిలోనికి చిన్న వాటిని గురించి మాట్లాడుతున్నాడు. ఆకాశ పక్షుల్లో పెద్దవి ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయి. పెద్దవాటికి వచ్చేటప్పటికి చాలా చెప్పొచ్చు. గ్రద్ద, పక్షిరాజు, బోరువ, కొన్ని పెద్ద పెద్దవి ఉంటాయి. అలాగే చిన్న పక్షులు కూడా ఉంటాయి. చిన్న పక్షుల్లో బాగా చెప్పుకోదగ్గవి పిచ్చుకలు. ఆకాశ పక్షులను ఒక చోట అన్నాడు, మరో చోటేమో మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అన్నాడు. చదువు. అంటే దేవుడు పెద్ద పక్షిని గురించి ఆలోచిస్తాడు, చిన్న పక్షి అయినటువంటి పిచ్చుకను గురించి కూడా ఆలోచన చేస్తాడు. దానికి ఆహారం పెడతాడు, దీనికి కూడా ఆహారం పెడతాడు, దానికి జీవనాన్ని ఇస్తాడు, దీనికి జీవనాన్ని ఇస్తాడు. పెద్ద పక్షి చిన్న పక్షి రెండిటికి. అలాగే ఇక్కడ మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అన్నాడు. పిచ్చుకల గురించి ఎందుకు ప్రస్తావించాడంటే పైన చదివితే చదువు పైన,
మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి.
ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి.
రెండు పిచ్చుకలు కాసు
ఈ లోకంలో మనుషులు శరీరాలను చంపుతారు, శరీరాలను చంపుతారు. అయితే దాని గురించి కూడా దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, మీరు భయపడొద్దు అన్నాడు. తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, మీ తండ్రి సెలవు లేకుండా ఒక వెంట్రుక కూడా రాలదు అనే దాని అర్థం.
రెండు పిచ్చుకలు కాసు కమ్మబడుందు కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేల పడదన్నాడు. అంటే ఒక పిచ్చుక చనిపోవాలన్నా కూడా దేవుని సెలవు కావాలి. ఏం కావాలి? ఒక పిచ్చుక కన్ను మూయాలన్నా కూడా దేవుని సెలవు కావాలి. ఆయన సెలవు లేకుండా ఒక పిచ్చుకను కూడా మనం సంహరించలేము. పైన అంటాడు, ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి అన్నాడు. భూమి మీద మనుషులకు చేతైంది మనుషుల శరీరాలను చంపటం, కానీ ఆత్మలను చంపటం వాళ్ళ వల్ల కాదు. ఆత్మలను కూడా నాశనం చేయగల సత్తా కలిగిన వాడు దేవుడు ఒక్కడే. అయితే ప్రతి ఒక్కడికి ఒక తీర్పు దినం ఉంది. ఆ తీర్పు దినాన వాడి ఆత్మను నరకంలోకి పంపటం కాదు, వాడికి శరీరాన్ని ఇచ్చి మరి వాడికి శరీరాన్ని ఇచ్చి మరి ఆ శరీరాన్ని ఆత్మను మొత్తాన్ని కలిపి నరకములో నశింపజేస్తాడట. మీకు తెలుసా, పాపాత్ముల ఆత్మలు కూడా శరీరాలు పొంది పునరుద్ధానం చెందుతాయని మీకు తెలుసా? పాపాత్ముల ఆత్మలు కూడా పునరుద్ధానం చెందుతాయి, పాపాత్ముల శరీరాలు కూడా పునరుద్ధానం చెందుతాయి. అది రెండో పునరుద్ధానం. ఆ రెండో పునరుద్ధానంలో ఈ దుర్మార్గులందరూ లెగుస్తారు. వాళ్ళకు కూడా దేహాలు వస్తాయి, అవి కూడా శాశ్వతత్వాన్నే కలిగి ఉంటాయి. ఆ దేహాలతో వాళ్ళు లెగుస్తారు, మహిమ దేహాలతో మనం లెగుస్తాం. మొదటి పునరుద్ధానంలో మనందరం లెగుస్తాం, రెండో పునరుద్ధానంలో దౌర్భాగ్యులందరూ లెగుస్తారు, దుర్మార్గులందరూ లెగుస్తారు. దేవుని సత్యాన్ని ద్వేషించిన వారు, దేవుని పిల్లల ఎడల దుర్మార్గంగా వ్యవహరించిన వారు మొత్తం లెగుస్తారు. లేచినప్పుడు మొదటి పునరుద్ధానంలో లేచినటువంటి పరిశుద్ధుల ఆత్మల్ని, శరీరాలను దేవుడు ఆ మహిమ ప్రపంచంలోకి తీసుకెళ్తాడు. అది నిత్యానందం, నిత్య సంతోషం, నిత్య మహిమ ఉండేటువంటి ప్రదేశం. మరి రెండో పునరుద్ధానంలో లేచే దుర్మార్గుల గతి ఏమి అంటే, వాళ్ళకు కూడా శరీరాలు వస్తాయి, వాళ్ళు కూడా లెగిసి ధవళ సింహాసనం ముందు హాజరవ్వాలి ప్రతి వ్యక్తి. ఆ ధవళ సింహాసనం ముందు హాజరైనప్పుడు ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను. ఇక వాడిని కాపాడే దిక్కుండదు అక్కడ, వాడిని తప్పించే నాదుడు ఉండడు అక్కడ. వాని అగ్ని ఆరదు, పురుగు చావదు. పురుగు చావదు అంటే చద్దామంటే చావలేడు, ఆ శరీరం అలాంటిది. అలాగని ప్రశాంతంగా ఉందామంటే ఉండలేడు, యాతన అనుభవిస్తూ ఉంటాడు.
అదొక వేదనామయమైనటువంటి పరిస్థితి, స్థలం. దానిలో వేస్తాడంట. యేసయ్యే చెప్పాడు, ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి అన్నాడంటే ఎంత భయంకరమైన మాట చూడండి. ఆత్మను దేహమును అంటే దేహం కూడా ఉంటుందన్నమాట. ఆత్మను దేహమును నరకములో నశింపజేయ అంటే నరకముంది, అందులో నశించిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. నరకమనగా దేవుడు లేని స్థలం, దేవుడు లేని స్థలం, దేవుడు ఇష్టపడని స్థలం, దేవుడు ఒప్పుకోని స్థలం, తన సన్నిధి ఉండని స్థలం అది. ఘోరమైన యాతన గల ప్రదేశం అది. అది కూడా ఉంది. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, పిచ్చుక ప్రాణమే నాకు విలువైందైనప్పుడు మీరు పిచ్చుక కంటే ఎంతో శ్రేష్ఠులు కదా అంటున్నాడు దేవుడు. పిచ్చుక ప్రాణమే నాకెంతో విలువైందైతే మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఒక్క పిచ్చుక పడాలంటేనే తండ్రి సెలవు కావాలి. మీకు తెలుసా, చికెన్ షాప్కి వెళ్ళి కోడిని కోసుకొచ్చుకుంటాం మనం. ఆయన సెలవు లేకుండా ఆ కోడి మనకు దక్కదు. ఆయన సెలవు అవ్వాలి. పిచ్చుక్కే సెలవు అవ్వాలంటే కోడికి మరి నిశ్చయంగా సెలవు అవ్వాలి. అలా కొంతమంది పుట్టడానికి దేవుడు సెలవిస్తున్నాడు, కొంతమందిని తిరిగి తీసుకోవడానికి దేవుడు సెలవిస్తున్నాడు. ఇక సెలవైంది ఇంకొచ్చే అంటాడు. కాబట్టి దేవుడికి భూమి మీద ఉన్న పక్షి, జలచర సమస్త ప్రాణకోటి శ్రేష్టమైందే కానీ వీటన్నిటిలోనికి మిక్కిలి శ్రేష్టమైంది మనం అనేది మనం ఫస్ట్ గుర్తించాలి. దేవుడు ఒక అద్భుతమైన మాట అక్కడ అన్నాడు, నీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నవి అని. ఏనాడైనా నీ తల వెంట్రుకలు లెక్కించడానికి ట్రై చేసావా నువ్వు? స్తోత్రం చెప్పు. తడవక అద్దం ముందుకు పోయి దువ్వెన తీసుకొని దువ్వుతూ ఉంటావు, తీసి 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 దువ్విందే దువ్వి దువ్విందే దువ్వి తిప్పలు పడతా ఉంటావు. ఎప్పుడన్నా నీ నెత్తి మీద వెంట్రుకలు ఒక్కసారన్నా లెక్క వేయటానికి ట్రై చేసావా? వేయలా. పోనీ చిన్నప్పటి నుంచి తెగ దువ్వింది కదా మీ అమ్మ, దువ్విందిగా, ఒక్కసారన్నా అమ్మ లెక్కేసిందా? పోనీ ఎప్పుడన్నా అడిగావా, అమ్ మమ్మీ నేనంటే నీకు ప్రేమ కదే మమ్మీ, ఒక్కసారి జుట్టు లెక్క వేవే మమ్మీ అంటే ఏం చెప్పింది? ఆ తలకు పెట్టి ఒకటి బాధిద్ది. ఏందే అంటది, తల వెంట్రుకలు లెక్కే మమ్మీ అను అడుగు నువ్వు, ఆ తలకు పెట్టి ఒకటి బాధిద్ది. ఇక నాకేం పనులు లేవనుకున్నావా మమ్మీ, నేనంటే నీకు ఇష్టమా కాదా? ఇష్టమే. ఎంత ఇష్టం? చాలా ఇష్టం. అయితే ఒక్కసారి లెక్కే మమ్మీ. ఏంటే లెక్కేసేది? తల వెంట్రుకలు అవి, అవి లెక్కేయాలంటే ఎన్ని రోజులు పట్టిద్ది అనుకున్నావు? అన్ని పనులు మానుకొని కూర్చోవాలని ఎట్లా కుదిరిద్ది?
ఏ కూతురు అడగదు, ఏ కొడుకు అడగడు, ఏ తల్లి కూడా లెక్క పెట్టలేదు. కొంతమంది తల్లులు తండ్రులు దేవుడి కంటే వాళ్ళకే ఎక్కువ ప్రేమ ఉన్నట్టు పిల్లల మీద తెగ ఫీల్ అవుతూ ఉంటారు. దేవుడి కంటే మనకే వాళ్ళ మీద, పిల్లల మీద ఎక్కువ ప్రేమ ఉన్నట్టు మన ఫీలింగ్. ఆయన అంటాడు, ఏడిచావు పనికి మాలిందని అంటాడు. ఏంటి ప్రభా, నా పిల్లలు ప్రభా, ప్రాణం ఇస్తా ప్రభా. ఏడిచావు, ప్రాణం ఇయ్యొద్దు, వాడు తల వెంట్రుకలు లెక్కే. ఇన్నిసార్లు దువ్వావు కదా, సంవత్సరాలు సంవత్సరాలు దువ్వావు వాడు చిన్నతనాన్న, ఒక్కసారన్నా లెక్కేసావా? లెక్క వేయలేదు. కానీ వాడంటే నాకు ఇష్టం తండ్రి, ఆ పాప అంటే నాకు ఇష్టం తండ్రి. నేను ఒప్పుకోను. ఎంత ఇష్టమైనా నీ ఇష్టం కొంచెమే, కానీ నా అంత ఇష్టమైతే నీకు వాళ్ళ మీద లేదు, నా అంత ప్రేమ అయితే నీకు వాళ్ళ మీద లేదు. నాకెంత ప్రేమో తెలుసా? నువ్వు లెక్క పెట్టని వెంట్రుకలు, వాడు కూడా లెక్క పెట్టుకుని వెంట్రుకలు నేను ఎప్పుడో లెక్కేసి కూర్చున్నా. అసలు అదేం ఇంట్రెస్ట్ అండి, నాకు అర్థం కాదు. అంటే ఎంత ప్రత్యేకంగా మనల్ని చూస్తే, ఎంత ప్రేమిస్తే, ఎంత ఇంట్రెస్ట్ ఉంటే కూర్చొని జుట్లు లెక్కేసుకుంటాడండి. ఊహించలేం అసలు అది, కానీ నిజం. ఏమేమి లెక్క పెట్టాడో తెలుసా? మొత్తం లెక్కేసి కూర్చున్నాడంట. చూస్తారా ఏమేమి లెక్క పెట్టాడో? నంబర్ వన్, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అన్నాడు. అంటే ఈ దరి నుంచి ఈ దరి దాకా, ముందు నుంచి వెనక దాకా మొత్తం తల వెంట్రుకలన్నీ. అంత ఇంట్రెస్ట్ మనమంటే ఆయనకి. ఏసై అబద్ధాలు చెప్తాడా? ఎంతమంది ఒప్పుకుంటారు ఏసై అబద్ధాలు చెప్తాడని? చెప్పడాన్ని ఎంతమంది ఒప్పుకుంటారు? ఏసై అబద్ధాలు ఆడేవాడు ఆయన సత్యవంతుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనే చెప్పాడు, మీ తల వెంట్రుకలు అన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి అన్నాడు. మీ అమ్మ లెక్కే లేదు, మా అమ్మ లెక్కే లేదు. డైలాగులు మాత్రం తెగ పేమ ఉన్నట్టు మాట్లాడతారు. పేమ ఏం పేమ లేదు. దేవుడికున్నంత ప్రేమ, దేవునికున్నంత శ్రద్ధ, దేవునికున్నంత పట్టింపు, దేవునికున్నంత ఆసక్తి, దేవుడు మనల్ని చూసేంత శ్రేష్టంగా మరి ఎవ్వరూ చూడరు. ఇది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది పచ్చి నిజం, ఇది నిజం.